మరొక కొన్ని బిట్స్ అయితే మనం చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్, 2022-23 సంవత్సరానికి భారతదేశం నుంచి వ్యవసాయము మరియు ప్రాసెస్ చేయబడిన ఆహార ఉత్పత్తుల లక్ష్యం ఏమిటి అని చెప్పి క్వశ్చన్ అయితే ఇచ్చారండి. ఆప్షన్స్ వచ్చేసరికి $3.56 billion, అలాగే option B $13.56 billion, option C $23.56 billion, option D 43.5656 billion dollars. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అంటే 23.5 billions. Next question, కనీస పబ్లిక్ షేర్ హోల్డింగ్ ప్రమాణం ప్రకారం అన్ని లిస్టెడ్ కంపెనీలకి కనీస పబ్లిక్ ఫ్లోట్ ఎంత? గుర్తుపెట్టుకోండి, కనీస పబ్లిక్ షేర్ హోల్డింగ్ ప్రమాణం ప్రకారం కనీస పబ్లిక్ ఫ్లోట్ ఎంత, దేనికి? అన్ని లిస్టెడ్ కంపెనీలకి సంబంధించి. Option A 10%, option B 20%, option C 25%, option D 40%. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి 25%. Next question, ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో సంజీవ్ చద్దా ఏ బ్యాంక్ మేనేజింగ్కి డైరెక్టర్గా అయితే ఉన్నారు? Option A State Bank of India, option B Bank of Baroda, option C Canara Bank, option D Punjab National Bank. Correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, బ్యాంక్ ఆఫ్ బరోడా. బ్యాంక్ ఆఫ్ బరోడాకి మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు అంటే సంజీవ్ చద్దా గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎండోమెంట్ ఫండింగ్ ఎంటీటీలను ఏ భారతీయ సమ్మేళనం ఏర్పాటు చేస్తుంది అని చెప్పి ఇచ్చారు. Option A Reliance Industries, option B Tata Trust, option C Adani Groups, option D Aditya Birla Group. ఈ నాలుగు గ్రూపుల్లో ఎండోమెంట్ ఫండింగ్స్ని ఎవరు ఏర్పాటు చేస్తారు అంటే, బాహ్య సమ్మేళనం ఏర్పాటు చేస్తుంది అంటే ఆప్షన్ బి అండి, టాటా ట్రస్ట్. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణ ప్రమాదాలు మరియు స్థిరమైనటువంటి ఫైనాన్స్లపైన నియంత్రణ చర్యలు ఏ సంస్థ విడుదల చేస్తుంది? Option A NITI Aayog, option B Reserve Bank of India, option C Security Exchange Board of India, option D ఆర్థిక మంత్రిత్వ శాఖ. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి అండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. వాతావరణ ప్రమాదాలు మరియు స్థిరమైనటువంటి ఫైనాన్స్లపైన నియంత్రణ చర్యలు ఇచ్చే సంస్థ option B Reserve Bank of India. కోసం చూసినట్లయితే ఈ క్రింది వాటిలో కాశ్మీర్ చరిత్రకి సంబంధించింది ఏది అని ఇచ్చారండి. ఇక్కడ ఉన్న ఫోర్ ఆప్షన్స్లో కాశ్మీర్కి సంబంధించి ఏది అని చెప్పి ఇచ్చారు. First option A Rajatarangini, option B Ashoka Yojana, option C Vikramorvasiyam, option D Arthashastram. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ రాజతరంగిణి. రాజతరంగిణి అనేది కాశ్మీర్ చరిత్రకి సంబంధించి చెప్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీముఖ, శ్రీముఖ కాదండి, యాక్చువల్గా శ్రీముఖుడు అంటారు. సీఎం ఈయన ఒక భారతీయ రాజు మరియు ఈయన ఒక రాజవంశంలో దేనికి, ఇక్కడ ఉన్నటువంటి రాజవంశంలో దేనికి స్థాపకుడు అని చెప్పి ఇచ్చారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి ఆప్షన్ ఏ శాతవాహనుడు, option B Kadamba, option C Ganga, option D Kakatiya. ఈ నాలుగిట్లో ఏ వంశానికి సంబంధించిన వాడు అంటే ఆప్షన్ ఏ శాతవాహనుడు. శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు అని చెప్పొచ్చు. ఇక్కడ శ్రీముఖ అని కూడా ఇచ్చారు.
నెక్స్ట్ ఇక్కడ ఇతను 23 సంవత్సరములు శాతవాహన రాజ్యాన్ని అయితే పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి ఆయిల్ పెయింటింగ్లు ఇక్కడ ఏ దేశంలో కనుగొనబడ్డాయి అని చెప్పి ఇచ్చారు ఈ నాలుగు ఆప్షన్స్లో. సో ఆప్షన్ ఏ భారతదేశం, option B Pakistan, option C Afghanistan, option D Iran. Oil paintings అనేవి ఫస్ట్ ఎక్కడ కనుగొనబడ్డాయి అనేది. సో ఆప్షన్ సి అనేది ఆఫ్ఘనిస్తాన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. ఆఫ్ఘనిస్తాన్లో అయితే ఆయిల్ పెయింటింగ్స్ కనుగొనబడ్డాయి. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే 2008లో సెంట్రల్ ఆఫ్ఘనిస్తాన్లోని బమియాన్ గ్రామానికి సమీపంలో ఆయిల్ పెయింటింగ్స్ అయితే కనుగొనబడ్డాయి. ఇది అప్పట్లోనే నాటి రేడియో కార్బన్ వాటిని ఉపయోగించి మరీ ఆయిల్ పెయింటింగ్స్ అనేవి వాడేవారు. పురాతనమైనటువంటి ఆయిల్ పెయింటింగ్స్గా అయితే ఇవి పేరు పొందాయి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీలంక చరిత్ర ప్రకారం మహావామస మౌర్య చక్రవర్తి అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అని చెప్పి ఇచ్చాడు. అంటే ఎవరి వల్ల వచ్చింది ఆ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అశోకుడు అంటే Moggaliputta Tissa option A, option B Tivara, option C Karuvaki, option D Nigrodha. So correct answer ఏంటి అంటే ఆప్షన్ డి నిగ్రోధ. ఇక్కడ దీని గురించి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అశోకుడు మహావామస ప్రకారం నిగ్రోధ ముద్రను చూసి ముగ్ధుడయ్యి దాని ప్రకారం బౌద్ధ మతంలోకి మార్చబడ్డాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కుషాణ రాజుల కాలంలో నాలుగవ బౌద్ధ మండలి జరిగింది అని చెప్పించారు ఇక్కడ నలుగురిలో. Option A Kanishka, option B Huvishka, option C Vasudeva, option D Vasishka. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ కనిష్క. కనిష్కుడి కాలంలో ఈ నాలుగవ బౌద్ధ మండలి అయితే జరిగింది. అనేది ఏ తేదీన స్థాపించబడింది? First one option A January 1, 2015, option B January 25, 2016, option C 14th May 2014, option D July 1, 2015. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, జనవరి 1, 2015లో నీతి ఆయోగ్ అనేది స్థాపించబడింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. బ్యాంకు రుణ వితరణ సందర్భంలో కింది వాటిలో కనీసం ఏ కాలంలో మెచ్యూర్ అయ్యే పంటను స్వల్పకాలిక పంట అని అంటారు? ఆప్షన్ ఏ 6 నెలలు, ఆప్షన్ బి 8 నెలలు, ఆప్షన్ సి 12 నెలలు, ఆప్షన్ డి 36 నెలలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏంటి అంటే ఆప్షన్ ఏ 6 నెలలు. 6 నెలల కాలాన్ని మనము స్వల్పకాలిక పంట అని అంటాము బ్యాంకు రుణానికి సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ బ్యాంక్ యొక్క ప్రధాన బలాన్ని స్పష్టంగా చూపుతుంది అండ్ బ్యాంక్స్ మార్జిన్ ఆఫ్ సేఫ్టీని సూచిస్తుంది అని చెప్పి ఇచ్చారు. బ్యాంక్ మార్జిన్ ఆఫ్ సేఫ్టీని అలాగే బ్యాంక్ యొక్క ప్రధాన బలాన్ని చూపించేది ఏది ఈ 4 ఆప్షన్స్లో అని ఇచ్చారండి. ఆప్షన్ ఏ మొత్తం రుణం, ఆప్షన్ బి నిర్వహణ లాభాలు, option C net worth, option D స్థూల advances. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి నెట్వర్త్ అండి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో బ్రెటన్ వుడ్స్ ట్విన్స్ అని దేనిని పిలుస్తారు అని చెప్పి ఇచ్చారు. IBRD and IMF, IDA and IFC, IDA and MIGA, IMF and IDA. So correct answer ఏంటి అంటే option A IBRD and IMF. Information ఏంటి అంటే బ్రెటన్ వుడ్స్లో ప్లానర్లు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF మరియు International Bank for Reconstruction and Development IBRD ఈ రెండింటిని స్థాపించారు. ఇది ఈరోజు ప్రపంచ బ్యాంక్ గ్రూప్లో ఒక భాగమైంది ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఉక్కు ఉత్పత్తుల్లో భారతదేశం ర్యాంకు ఎంత? ఆప్షన్ ఏ ఒకటవ, ఆప్షన్ బి రెండవ, ఆప్షన్ బి మూడవ, ఆప్షన్ డి నాలుగవ. సో ఆప్షన్ ఏ ఒకటవ ర్యాంకు అని చెప్పి ఇచ్చారు. Akshardham temple option 1, option B వచ్చేసరికి కోనార్క్ టెంపుల్, ఆప్షన్ సి వచ్చేసరికి అంగన్వాట్, ఆప్షన్ డి వచ్చేసరికి పట్టెంకర్ కట్టడాలు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి అండి, అంగన్వాట్. అంగన్వాట్ దానిని 8వ ప్రపంచ విజేతగా అయితే గుర్తించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సచిన్ టెండూల్కర్ విగ్రహాన్ని ఇటీవల ఎక్కడ ఏర్పాటు చేశారు? Brabourne Stadium, next one Eden Stadium, Chinnaswamy Stadium, Wankhede Stadium. So correct answer ఏంటి అంటే ఆప్షన్ డి అండి, Wankhede Stadium. Next question, Mount Everest నుంచి స్కై డైవ్ చేసినటువంటి మొట్టమొదటి మహిళ ఎవరు? శీతల్ మహాజన్, అలాగే Bachin Chandrapal, Anjali Sharma, Malavath Purna. So last option Malavath Purna. Correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, శీతల్ మహాజన్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మరణించిన మాజీ ఆర్బీఐ గవర్నర్ ఎస్ వెంకట్రామన్ ఏ ఇయర్లో ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు? ఇక్కడున్న ఆప్షన్స్ చూస్తే 1990 నుంచి 92 వరకు, 1993 నుంచి 94 వరకు, 1988 నుంచి 89 వరకు, లాస్ట్ వన్ 1999 నుంచి 2000 వరకు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఫస్ట్ వన్ అండి, ఆప్షన్ ఏ. ఆప్షన్ ఏ 1990 నుంచి 92 వరకు అయితే ఎస్ వెంకట్రామన్ గారు ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ డేని ఈ కింద ఉన్నటువంటి ఆప్షన్స్లో ఏ రోజు జరుపుకుంటారు అని చెప్పి ఇచ్చారు. November 25th, November 26th, November 27. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, నవంబర్ 26th. యాక్చువల్గా అక్కడ నవంబర్ 24th అని పడింది, సారీ, నవంబర్ 26th. Question, Lata Mangeshkar award 2023 సంవత్సరానికి గాను ఈ కింద ఉన్న వారిలో ఎవరికి ఇవ్వనున్నారు అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్స్లో Asha Bhosle, Shreya Ghoshal, Hariharan, Suresh Wadkar. So correct answer ఏంటి అంటే ఆప్షన్ డి అండి, సురేష్ వాడ్కర్. సురేష్ వాడ్కర్ గారికి ఇంతకుముందు సంగీత అకాడమీ నుంచి కూడా అవార్డు లభించింది.
నెక్స్ట్ క్వశ్చన్, WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఈ కింద ఉన్న ఆప్షన్లో గ్లోబల్ థ్రెట్గా అయితే దేన్ని భావించింది అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్స్ వచ్చేసరికి option A loneliness, option B depression, option C blood pressure, option D వచ్చేసరికి డయాబెటిక్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, లోన్లీనెస్. ఒంటరితనం అనేది మనకి గ్లోబల్ థ్రెట్గా అయితే గుర్తించడం జరిగింది WHO.
క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో 28వ రాష్ట్రంగా జార్ఖండ్ ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1988, 2000, 2002, 2010. So correct answer ఏంటి అంటే 2000 అండి. 2000 ఇయర్లో అయితే 28వ రాష్ట్రంగా ఏర్పడింది. దీనికి ఒక మనం ఏం చెప్పుకోవచ్చు అంటే నవంబర్ 15న జార్ఖండ్ అనేది జార్ఖండ్ యొక్క ఫౌండేషన్ డే అనమాట. దానివల్ల మనకి 2000లో జార్ఖండ్ అనేది ఒక సపరేట్ రాష్ట్రంగా భారతదేశంలో 28వ రాష్ట్రంగా అయితే ఏర్పడింది. Next question, Transporter 9. Transporter 9 mission అనేది ఏ దేశానికి చెందింది? ఆప్షన్స్ వచ్చేసరికి యూఎస్ఏ, యూకే, రష్యా అలాగే ఇజ్రాయెల్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, యూఎస్ఏ. యూఎస్ఏకి సంబంధించింది ఈ ట్రాన్స్పోర్టర్ 9 మిషన్ అనేది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే స్పేస్ ఎక్స్ యొక్క ఫాల్కన్ 9, స్పేస్ ఎక్స్ యొక్క ఫాల్కన్ 9 అనేటువంటి రాకెట్ కాలిఫోర్నియాలో వాండెన్బర్గ్ నుంచి ట్రాన్స్పోర్ట్ 9 మిషన్ ద్వారా అయితే విజయవంతంగా ప్రవేశపెట్టింది. Next question, OBI inclusiveness ఇండెక్స్లో భారతదేశం ర్యాంకింగ్ ఎంత అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్స్ వచ్చేసరికి 107, 117, 129, 135. So correct answer ఎంత ఏంటి అంటే 117 అండి. 117 ర్యాంక్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఓబీసీ అంటే ఏంటి అంటే Authoring and Belonging Institute. Authoring and Belonging Institute అనేది కాలిఫోర్నియా యూనివర్సిటీలో ఒక దాంట్లో ప్రచురించినటువంటి 129 దేశాల జాబితాలకు సంబంధించి దీంట్లో ప్రచురించారు. దానికి సంబంధించి 117 ప్లేస్లో అయితే మన ఇండియా అనేది ఉంది.